మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విద్యాశాఖ ఆధ్వర్యంలో teachersday సందర్భంగా పెద్ద ఎత్తున హన్మకొండ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఉపాధ్యాయుల సత్కార కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన ఉపాధ్యాయ విధానసభకు సంబంధించి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ గారు ఉన్నారు. సార్, మీరు పూర్వాశ్రమంలో పూర్తి స్థాయిలో ఒక విద్యా సంస్థ నడిపారు, చాలా ఏళ్ళు విద్యా రంగంలో ఉన్నారు. అప్పటికి ఇప్పటికి తేడా అంటే ఏం చెప్తారు?
ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా విద్యా వ్యవస్థ గురించి కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతుంది. ప్రైవేట్ విద్య వైపు అందరూ మొగ్గు చూపుతున్న నేపథ్యం ఉంది. సాధారణంగా వ్యవస్థలే ఆ రకంగా కొంత ఇబ్బందికరంగా మారిన నేపథ్యం ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులు డాక్టర్లకు ఏదైనా జబ్బు వస్తే కూడా ప్రైవేట్ ఆసుపత్రిని ఆశ్రయించే పరిస్థితి ఎట్లా ఉందో, ఇవాళ ప్రభుత్వ పాఠశాల చదివే అధ్యాపకుల పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివే పరిస్థితి ఉంది. ఉదాహరణకు వరంగల్ జిల్లాలో 1,43,000 మంది విద్యార్థులు ఉంటే 99,000 మంది ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. ఓన్లీ 40,000 మంది మాత్రమే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వంలో ట్రైన్డ్ టీచర్, సెలెక్టెడ్, క్వాలిఫైడ్, మరి అన్ని రకాల అర్హతలు ఉన్న టీచర్లు ఉంటారు. ప్రైవేట్ రంగంలో అది ఉండడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే వారికి వచ్చే ఫీజులు తక్కువ, వారికి జరిగే ఇది తక్కువ. అయినప్పటికీ కూడా ఆ రంగాలు ఇంకా సర్వైవ్ అవుతున్నాయి అంటే only attention on the student, విద్యార్థుల మీద అధ్యాపకులు కూడా దృష్టి సారించి వారి సమగ్ర అభివృద్ధికి కొంత ఆలోచన చేసినారు. తప్పనిసరిగా రంగం బాగుపడే అవకాశం ఉంది. దానికి తగ్గట్టు కూడా ప్రభుత్వం కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించాలి. ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. Anganwadi, play school, nursery, LKG, UKG లాంటి వ్యవస్థల్ని ఇలా ప్రభుత్వ పాఠశాలలో పెట్టాలని మేము అందరం సజెస్ట్ చేసినాం. దానికి అనుగుణంగా ఇలా ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకుంది. అవి చేస్తే బలంగా ప్రభుత్వ పాఠశాలలు కూడా ఒక 10 ఏళ్ళ లోపల బలంగా ఎదిగే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను
సార్, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా సీఎం గారు కూడా కొత్తగా ఒక కమిటీ కూడా వేశారు.
కమిటీ
దానికి సంబంధించి ఎడ్యుకేషన్ పాలసీ వివిధ రాష్ట్రాల్లో ఒక్కొక్క తీరుగా ఉంది, ఉమ్మడి రాజ్యాంగంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు దీని గురించి ఏమంటారు?
వాస్తవంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అకస్మాత్తుగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడే ఒకరోజు చర్చకు అనుమతి ఇచ్చి వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చి తెల్లారే బిల్లు పెట్టింది. వాస్తవంగా సఫిషియంట్ టైం అడిగినాం, రాష్ట్రాల నుంచి కానీ మిగతా నుంచి కానీ చర్చ జరగాలని చెప్పినాం. కాకపోతే వాళ్ళు దాన్ని తీసుకొచ్చి సడన్గా పెట్టినారు. దాని ప్రకారం 6 ఏండ్ల వరకు కూడా పాఠశాలకు పంపాల్సిన అవసరం లేదు పిల్లగాడిని. మళ్ళీ 6 ఏండ్ల తర్వాత కూడా మొదటి 3 సంవత్సరాల పైన ఓన్లీ లాంగ్వేజ్ మాత్రమే నేర్పించాలి, 3 లాంగ్వేజెస్ నేర్పించాలి, తర్వాత మళ్ళీ మిగతా సైన్స్ కానీ సబ్జెక్టులు కానీ నేర్పించాలి. ఇది అంతర్జాతీయ ప్రమాణాలతో పోల్చి చూసినప్పుడు మన పిల్లలు వెనుకబడే అవకాశం ఉంది అనేది చాలామంది అభిప్రాయం. ఇప్పుడు పిల్లల్ని 2 సంవత్సరాల నుంచే ప్లే స్కూల్కి పంపించి స్కూల్కి పంపించే పరిస్థితి ఇవాళ ఉంది.
పంపిస్తున్నారు.
దీని మీద సమగ్రమైన చర్చ జరగాలి దేశవ్యాప్తంగా. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక కమిటీ వేసినారు. నిన్న కూడా వారితో మాట్లాడినాను నేను. అనేక సదస్సులు, చర్చలు జరిగినాయి. వాటిని కూడా డాక్యుమెంటేషన్ అంతా కూడా మేము అందజేస్తామని చెప్పినాం. తప్పనిసరిగా దాని మీద తీవ్రమైన చర్చ జరగాలి. ఎందుకంటే 79 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇప్పటికీ విద్యా ప్రమాణాలు సరిగ్గా లేవు. మనం ఆశించిన స్థాయిలో విద్య రిజిస్ట్రేషన్ లేదు. 100% విద్య ఏ రాష్ట్రంలో కూడా అమలు అయ్యే పరిస్థితి కనబడతలేదు. దాన్ని సాధించాలంటే ఏ దిశగా ఇప్పటికైనా దేశం పయనించాలి. మనం క్రయోజెనిక్ టెక్నాలజీ కానీ, మరి స్పేస్ మీద స్పేస్ టెక్నాలజీలో కానీ అంత గొప్ప ఫలితాలు సాధించే వాళ్ళు విద్య విషయంలో ఎందుకు విఫలమవుతున్నామో ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా
స్థాయిలో ఉన్నాం సార్. చివరిగా చెప్పండి, టీచర్స్ డే సందర్భంగా తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు వీళ్ళందరికీ చెప్పమంటే ఏం చెప్తారు?
విద్య అనేది ఒక మౌలికమైన మార్పును తీసుకొచ్చేది. మేమందరం నమ్మేది, విశ్వసించేది ఈ దేశ భవిష్యత్తు కూడా తరగతి గదుల్లోనే ఉందని నమ్ముతాం. వాస్తవంగా తల్లి ఒడి నుంచి బిడ్డ వచ్చేది, బయటకు వచ్చేది పాఠశాలకే తప్ప ఇంకెక్కడికి కాదు. మరి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఒక విలువలతో కూడిన విద్యని ఇవ్వాల్సిన అవసరం ఉంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క మాటల్లో చెప్పాలంటే విద్య యొక్క అంతిమ లక్ష్యం వారికి విలువల్ని బోధించడమే, క్యారెక్టర్ని పెంపొందించడమే అనే మాటని
సమస్యలు అవే అవుతున్నాయి కదా.
వారు చెప్పిన నేపథ్యాన్ని కూడా మనం చూసుకుంటే మంచి విలువలతో కూడిన భారత పౌరుల్ని తయారు చేయడంలో మనం సమాజంలో ముందు వరుసలో నిలబడాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు మిగతా వాళ్ళు కూడా దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంది.